చీకటి పడితే లైట్ వేస్తాం, పాదాలకు రక్షణగా చెప్పులు వేస్తాం, ఆరోగ్యానికి టాబ్లెట్ వేస్తాం. కానీ ఎన్నికల్లో ఓటు ఎందుకు వేయం? రండి, ఓటు వేద్దాం. ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. మనమేం చేస్తున్నాం? పౌరుడిగా మన బాధ్యత ఓటు వేయడం అంటే అభివృద్ధికి ఒక అడుగు వేయడం అన్నమాట. నిద్ర లేవండి, సరైన అభివృద్ధికి ఓటు వేయండి. రండి, ఓటు వేద్దాం, అభివృద్ధికి అడుగులు వేద్దాం.
పింకీ.
లంచ్ పూర్తిగా తినాలి, వదిలేయకూడదు.
అవును పింకీ, అన్నం వేస్ట్ చేయకూడదు.
ఎందుకు భయ్యా అలా రైస్ చేస్తున్నారు? పెట్రోల్ వేస్ట్ అవుతుంది. ఆ బిస్కెట్ కూడా తిను, లేకపోతే వేస్ట్ అవుతుంది. అన్నీ వేస్ట్ అవుతున్నాయని ఆలోచిస్తున్నారే, మరి ఓటు వేస్ట్ అవుతుందని జాగ్రత్తగా ఎందుకు ఉండరు?
పవిత్రమైన ఓటును వినియోగించుకోండి. బాధ్యత గల పౌరులుగా మెలగండి.
ఓటు వేయడం మనందరి బాధ్యత.